Welcome to our channel. Indira channel పేరు చెప్పకుండా welcome to our channel అంటున్నారు అనుకుంటున్నారా? Suri's Vlog Adventure మీ అందరికీ తెలుసు కదండి. ఈరోజైతే నేను మా gully boys ఆడే క్రికెట్ గ్రౌండ్కి అయితే వచ్చేసాను. ఒక్కరు కూడా ఇంకా రాలేదండి. చూసేదానికి ఇది బూత్ బంగ్లాలా కనపడుతుంది కదా మీకు. బంగ్లా ఎక్కడా అనుకుంటున్నారా? అదిగోండి రేకుల షెడ్డునే మేము ఇక్కడ బంగ్లాలా భావిస్తాం కూడా. ఇంకా వీళ్ళు ఇంకా రాను కూడా రాలేదు. టైం అయితే దాటిపోయింది. వీళ్ళు ఎవరు కూడా టయాన్ని పాటించరండి మా వాళ్ళైతే మటుకు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కూడా అయితే మటుకు వీళ్ళు వచ్చే లోపల నేనైతే మటుకు కేక్ అయితే తీసుకొని వచ్చేస్తాను. అక్కడికి వెళ్ళిపోదామా? పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు, అదైతే కనపడుతుంది నాకైతే మటుకు. మొత్తానికైతే బేకరీ దగ్గర వచ్చేసాం. మా ఆత్మకూరులోని ఫేమస్ బేకరీ ఇదేనండి, బాబు బేకరీ. వీళ్ళ దగ్గరే నేను ముందుగానే వాళ్ళకి తెలియకుండా ఆర్డర్ పెట్టేశాను బటర్ స్కాచ్ కేక్ అయితే మటుకు. కేకు పెద్దదేం కాదండి, హాఫ్ కేజీ కేక్ అయితే చెప్పేశాను. ఎందుకంటే వేస్ట్గా కొద్ది కొద్దిగా తింటాం అంతే కదా, మిగిల్చాలి కదా. దాంతోపాటు స్ప్రైట్ ఆర్డర్ పెట్టేశాను, అది కూడా తీసేసుకుంటాం అయితే మటుకు. వాళ్ళందరూ వచ్చే టైంకల్లా అక్కడ చేరుకోవాలి కదా. ఇక్కడైతే కేక్ కానీ స్వీట్స్ కానీ చాలా చాలా బాగుంటాయి, ఫేమస్. మా ఆత్మకూరులో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. ఇంకా పోదామా, అక్కడికి వెళ్ళిపోదామా? నేను కేక్ తీసుకుని వెళ్ళేసరికల్లా వీళ్ళందరూ గ్రౌండ్కి వచ్చేసారు. ఒకరు ఇద్దరు తక్కువయ్యారనుకోండి, అందరూ ఆల్మోస్ట్ వచ్చేసారు. వీళ్ళందరూ కూడా టీంను కూడా రెడీ చేసేసుకుంటున్నారు. ఆ టీం ఎవరు ఈ టీం ఎవరు అని చెప్పి పేర్లు అయితే చెప్పుకున్నారు, పాడేసుకున్నారు. అదే పాడారంటే సెలక్షన్ చేసుకున్నారులే అండి, ఇబ్బంది ఏం లేదు. రే ముందు కేక్ కట్ చేస్తాం రారా, కూల్ కేక్ కరిగిపోతుందని చెప్పి అందరిని అయితే పిలిచేశాను నేనైతే మడుకు. తర్వాత నల్లంగా పడతారా ఆడిన తర్వాత జిడ్డు కారుకొని ఉంటారు, బాగుండదు అని చెప్పేదానికల్లా రమేష్ అంతా అరేంజ్ చేసేసాడు అంతా. రమేష్తో పాటు మా డాక్టర్ సందీపు, భాస్కర్ అన్న, సంతూర్ భాస్కర్ అన్న అంటాం అన్నమాట, మా సంతోషు, వాసన్న, సూర్య, హజ్జు, హరి అందరూ కూడా టక్క టక్క వచ్చేసారు. అనిల్ అయితే దూరంగా ఉన్నాడు, నాకు కేక్ వద్దు ఏం వద్దు, క్రికెట్ ఆడాలి, నేను క్రికెట్ కోసం వచ్చాను, దాదాపు నెల ఒకటిన్నర నెల అయిపోయింది ఆడేసి, మీరు హడావిడి హడావిడి అని చెప్పి ఫ్రెండ్షిప్ డే రోజు మళ్ళీ ఫ్రెష్గా ఆడదామని చెప్పారు, కేక్ ఒకటి పెట్టుకున్నారు అని అన్నారు. మా హజ్జు అయితే కేక్ అంటే ఇష్టం కాబట్టి తీసుకొని వచ్చాను. చూస్తున్నారు కదా ఎంత హడావిడి చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. అట్లా ఉంటుంది మా గల్లీ బాయ్స్తో అసలుకి. మా ఆత్మకూరులో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా. మంచి యాక్టివ్తో ఉంటారు వీళ్ళందరూ కూడా. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమానికి వెళ్తూ ఉంటారు. ముందుగానే తుమ్మేశాడు మా వాడైతే మటుకు.
మా సందీప్ ఇంకా అయితే ఫుల్ జోష్లో ఉన్నాము. అందరూ కేకులు తిన్నారు, డ్రింక్స్ తాగారు. కొంతమంది అయితే మొహమాట పడి దగ్గరికి కూడా రాలేదు. మొహమాటం ఎందుకురా రానురా బాబు అని చెప్పా. సూర్య అయితే పెద్ద పెద్ద పీసులు తీసుకొని పోయి తింటా ఉన్నాడండి. అట్లా ఫుల్ జోష్లో ఉన్నాం. అయితే మటుకు వీళ్ళు క్రికెట్ ఆడాలిరా బాబు, ఇప్పటికే నాలుగు అయిపోయింది, ఇంకెప్పుడు దాకా ఆడితే ఏడు దాకా ఆడుకోండిరా, ముందు తినండి, తినిన తర్వాత అరిగేంతవరకు ఆడండి అంటాడు. నువ్వు తెచ్చింది అర కేజీని ఓ ఫుల్గా తినాలంట అన్నాడు. రే డ్రింక్స్ అయినా తాగండిరా, రెండు లీటర్లు తెచ్చాను, ఒకటి రెండు లీటర్లు, నాలుగు లీటర్లు అని చెప్పాను కూడా. రమేష్ అయితే ఫుల్ జోష్లో ఉన్నాడు. ఒక రెండు లీటర్ బాటిల్ అయితే ఫుల్గా తాగేశారు రమేష్ అయితే మటుకు. హరికి కొద్దిగా కూడా వేయలేదండి మా హరికి, చాలా ఫీల్ అయ్యాడు హరి అయితే మటుకు. భాస్కర్ అన్న ఫుల్ సంతోషంలో ఉన్నాడు, జీవనం మిస్ అయిపోయాడని, చిన్న మిస్ అయిపోయాడని చాలా బాధ. ఆట అయితే మటుకు మొదలైపోయింది. ఫస్ట్ బాల్ అయితే వేసేస్తున్నాడు మా భాస్కర్ అన్న. అనిల్ అయితే సిక్స్ కొట్టాలనుకున్నాడు, కానీ మిస్ అయ్యి అవుట్ అయిపోయాడండి. ఎప్పుడు కూడా ఫస్ట్ బాల్కి అవుట్ కాదు అనిల్. ఈరోజు బ్యాడ్ లక్. తన ఫేస్ చూడాలి ఎలా పెట్టాడు చూడండి పాపం అయితే మటుకు. నెక్స్ట్ మ్యాచ్లో బాగా ఆడతానని చెప్పి అందరికీ చెప్పాడు. అలాగే అని మేము గుమ్మగా అయిపోయాం. ఇంకా అందరూ కూడా కంటిన్యూ అయ్యారు. నాకు పెద్దగా క్రికెట్ గురించి ఐడియా తెలియదండి. నాకు క్రికెట్ తెలిసింది సునీల్ గవాస్కర్ ఒకరు, తర్వాత సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్, కపిల్ దేవు, ఇలాంటి వాళ్ళ పేరే తెలుసండి. అంటే ధోని, ఇలాంటి వాళ్ళ పేర్లే తెలుసు అనమాట. కుర్రవాళ్ళ పేర్లు పెద్ద ఐడియా లేదు. నాకు క్రికెట్ గురించి ఏమి రాదనమాట. బ్యాట్ బాల్ తెలుసు, స్టెమ్స్ వీటి గురించి తెలుసు. ఇలాగ జీవన్ అయితే వచ్చేసాడు, అందరిని సందర్భపడతాడు, బాగా అయితే మటుకు ఎంజాయ్ చేయిస్తాడండి. జీవన్ ఎక్కడుంటే అక్కడ కలకల్లాడిపోతూ ఉంటుంది, అందరు సంతోషంగా ఉంటారు. వీరైతే ఫుల్ జోష్లో ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా. చాలా రోజులు అయిపోయింది కదా, మళ్ళీ ఆట అయితే ఊపందుకుంది. చాలా ఎగ్జాన్మెంట్గా ఆడుతున్నారు. చాలా చాలా బాగా ఆడారు అసలుకి, ఒక్కరిని మించిన వాళ్ళు ఒకరు అనమాట. ఈ చల్లటి వాతావరణం, ఉదయం అంతా ఎండ కాసింది, వీళ్ళ కోసమేమో వాతావరణం చల్లబడిపోయి ప్రశాంతంగా ఉంది. చాలాసేపు ఆడుకోవచ్చు అనుకున్నారు వీళ్ళందరూ కూడా. ఫ్రెండ్షిప్ డే మటుకు చాలా చాలా బాగా జరిగిందండి. సునీల్ అయితే ఈ వీడియో చూసి తెగ బాధపడతాడు అనుకుంటున్నాను, తను చాలా మిస్ అయిపోయాడు. చిన్న అయితే ఇంకా రాలేదు అసలుకి. చిన్న కేక్ అంటే చాలా చాలా ఇష్టం. చిన్న కేక్ కటింగ్ అప్పుడు మిస్ అయిపోయాడు, ఇప్పుడు ఈ మాట అప్పుడు మిస్ అయిపోయాడు. మధ్యలో వచ్చి ఎంటర్ అవుతాడన్నపాడు. నెల్లూరుకు పోయాడంటే ఏదో పని మీద మా చిన్న అయితే మటుకు. వీళ్ళందరూ కూడా ఆటపై చాలా ఆస ఆసక్తికరంగా ఆడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా బాగా ఆడాడండి. ఓకే బాయ్ అందరికి కూడా. చెప్పడం మర్చిపోయానండోయ్, నా వీడియోస్ నచ్చినా నచ్చకపోయినా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరు తప్పకుండా ఇవ్వండోయ్. తప్పకుండా నా వీడియో చూడండి, ఏమనుకోవద్దు. కొంచెం వీడియోస్ బాగుంటాయి, కొంచెం వీడియోస్ బాగుండవు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, కానీ నేనైతే డెవలప్ కాలేదండి.